హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. కివి ఫ్రూట్స్ అండి, దీనివల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఏ విధంగా అయినా సరే మనం తినొచ్చు, ఫ్రూట్ సలాడ్లో వాడుకోవచ్చు, మనకు నచ్చిన విధంగా తినొచ్చు, డైరెక్ట్గా ఫ్రూట్లా కూడా తినొచ్చండి. ఇది న్యూజిలాండ్ నేషనల్ ఫ్రూట్ అండి. ఇది విటమిన్ సి అధికంగా ఉంటుంది దీంట్లోనే. మన నారింజ, ఆరెంజ్, కమలా ఉన్నాయి కదా, వాటికన్నా ఎక్కువ ఇందులో విటమిన్ సి ఉంటుందండి. మనం సలాడ్లో తినొచ్చు, డైరెక్ట్గా ఫ్రూట్ ఇలా స్లైస్లా కట్ చేసుకొని కూడా తినొచ్చండి. ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుందండి. గుండె సంబంధిత ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటికి కూడా మంచిగా ఇది సహజంగానే మంచి హెల్ప్నిస్తుంది. అటువంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా చేస్తుంది. ఈ డెంగ్యూ వల్ల ప్లేట్లెట్స్ అవి తగ్గిపోతాయి కదండి, అది పెరగడానికి ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఈ కివి ఫ్రూటు రోగనిరోధక శక్తి ఎక్కువగా పెంచుతుందండి. ఇందులో ఫుల్ రిచ్ ఫైబర్ ఉందండి, దీంట్లోనే రిచ్ ఫైబర్ ఉంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా అధికంగా ఉంటాయండి. విటమిన్ ఈ చాలా అధికంగా ఉంటుందండి. గుండె సంబంధిత ప్రాబ్లమ్స్ అవి తగ్గిస్తుంది. ఇది కనీసం రోజుకు ఒకటైనా తీసుకుంటే చాలా మంచిదండి కివి ఫ్రూటు. దీంట్లో పోషకాలు కూడా అధికంగా ఉంటాయండి. నిద్రలేమని కూడా తగ్గిస్తుందండి. ఇది రోజుకు ఒకటైనా అందరూ తీసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.